1983లో ఎన్టీఆర్ పార్టీ స్థాపించినప్పుడు ఎలాంటి ప్రభంజనం వచ్చిందో అలాంటి పరిస్థితి ఇప్పుడు వస్తోందని పలమనేరు టీడీపీ అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి అన్నారు. ఆయన సమక్షంలో పలువురు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. ఏపీని జగన్ అప్పుల పాలు చేసి దివాళా తీయించారని అమర్నాథ్ రెడ్డి మండిపడ్డారు. ఏపీని బాగు చేయాలంటే అది ఒక్క చంద్రబాబు వల్లే సాధ్యం అవుతుందన్నారు. దీన్ని గుర్తించే ప్రజలు పార్టీలకు అతీతంగా టీడీపీ వైపు మొగ్గు చూపిస్తున్నారని అన్నారు. ఆ క్రమంలోనే వైసీపీ నుంచి టీడీపీలోకి రోజు రోజుకి చేరికలు కొనసాగుతున్నాయన్నారు. నామినేషన్లు పూర్తయ్యేలోగా అవి మరింత పెరుగుతాయన్నారు.
పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఖచ్చితంగా వస్తుందని మేము అనుకుంటున్నాం. 1983లో ఆనాడు తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత ఏ రకమైనటువంటి పరిస్థితి మరి ప్రజల్లో ఉండిందో ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ రోజు కూడా కనపడతా ఉంది. కాబట్టి అదే రకమైనటువంటి ఫలితాలు వస్తాయని మేము ఆశిస్తున్నాం. ఎన్నికల తేదీ దగ్గర పడిన కొలది ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత, ప్రభుత్వం పైన వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి విధానాల పైన వ్యతిరేకతతో చాలా మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ముఖ్యంగా యువకులు ఎక్కువ సంఖ్యలో రావడం, అన్ని చోట్ల ఉత్సాహంగా వచ్చి ఈసారి మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి సహాయం చేయాలనుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నాం. ఈ రాష్ట్రానికి భవిష్యత్తు చంద్రబాబు నాయుడు అయితేనే ఇవ్వగలడు. ఆయన ఆలోచనలే రాష్ట్ర భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తాయి అనేటువంటి ఆలోచనతో ముఖ్యంగా యువకులు ఉన్నారు, రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఉన్నారు.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం